Alipiri మెట్ల మార్గం నుండి వస్తే ఇక్కడ చాలా పురాతనమైన ఒక గుండు ఉంది, తలగుండు అని. అక్కడ ఈ గుండు ఎక్కడుందంటే మెట్ల మార్గం నుండి వస్తే 47వ మెట్టు దగ్గర ఇది ఉండడం జరిగింది. చూడండి, ఇక్కడ 47వ మెట్టు దగ్గర ఇక్కడ ఆంజనేయ స్వామి ఈ తలయేరు గుండుకి ఆంజనేయ స్వామిని ఈ గుండుకే చెక్కడం జరిగింది. నమస్కారం చేసే స్వామి ఆంజనేయ స్వామి. ఇక్కడే ప్రతి ఒక్కరూ కానీ మోకాలు నొప్పులు శాశ్వతంగా మోకాలు నొప్పులు పోతాయని భక్తులు ప్రతి ఒక్కరికి నమ్మకం. కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుండి కానీ ఇక్కడ ఆనిచ్చి ఆ రెండు మోకాలని ఇలాగా ఆనిచ్చి వాళ్ళ నొప్పులు పోతాయని నమ్మకంతో చూడండి ఎంతమంది ఆనిచ్చింటే అక్కడ గుంతలు అనేది పడడం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి శాస్త్రాస్తూ నొప్పులు పోగొడతాడు అని ఈ కొండ ఎక్కేప్పుడు కానీ ఈజీగా మేము కొండను ఎక్కగలము అనే విశ్వాసంతో భక్తులు అందరూ ప్రతి ఒక్కరూ కానీ ఈ తలయేరు గుండుకి మోకాళ్ళు ఆనిచ్చి ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకొని ఈ గుండు ఈ గుడి మెట్లు అన్నీ ఎక్కుకుంటా తిరుపతి వెంకటరమణ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ కొండ పోతా పోతానుంటుగానే ఆంజనేయ స్వామి ఎక్కువగా మనకి ఆంజనేయ స్వామి చాలా ప్లేసుల్లో మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి గుండ్లకు గాను చిన్న గుళ్ళు కానీ ప్రతి చోట కానీ మనం ఈ మెట్ల మార్గంలో ఎక్కువగా ఆంజనేయ స్వామినే మనము చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ విశ్వాసంతో నమ్మకంతో ఈ తలయేరు గుండుకి నమస్కారం చేసుకొని ఇక్కడ మోకాళ్ళు ఆనిచ్చి వాళ్ళ నడవలేని వారు కానీ ఈ తలయేరు గుండెకి ఆనిచ్చి ఈ కొండ ఏడు కొండలను నడవడం జరుగుతుంది మెట్ల మార్గంలో. ఈ ఎక్కువగా చూడండి, ఇక్కడ చాలా వాళ్ళు కానీ ఇక్కడ ఆనిచ్చి కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఆనిచ్చి ఆనిచ్చి యా విధంగా గుంతలు పడినాయో కొన్ని వేల సంవత్సరాల నుండి కానీ ఇక్కడ ఆనియడం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి వాళ్ళందరికీ భక్తులకి నమ్మకంగా నొప్పులు పోగొడతాయని, శాశ్వతం నొప్పులు పోతాయని భక్తులు నమ్మకంతో చాలా విధాలుగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కానీ పిల్లలు, పెద్దలు, ముసలివారు అందరూ కానీ ఇక్కడ మోకాలు కానిచ్చి స్టార్ట్ చేస్తారు ఈ ఏడు కొండలు ఎక్కడము. వెంకటరమణ స్వామిని దర్శించుకోవడంలో ఆంజనేయ స్వామి పాత్ర అనేది చాలా ఉంది. ఈ కొండ ఎక్కేప్పుడు సారి ఆంజనేయ స్వామి టెంపుల్స్ మనకి కనపడుతూనే ఉంటాయి. ఎక్కువగా ఆంజనేయ స్వామి మనకి రాతి గోళ్ళపైన కానీ గుళ్ళో కానీ ప్రతి చోట ఆంజనేయ స్వామి మన అనుగ్రహంతోనే ఈ ఏడుకొండలు ఎక్కడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఈ చుట్టుపక్కల చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. ఈ మందిరం దగ్గరే ఎవరైనా కానీ వచ్చిన వారు ఈ తలగుండ అలిపిరి మెట్ల మార్గం నుండి వస్తే గజేంద్ర మోక్షము విగ్రహం మనకి కనపడుతుంది. ఇక్కడ రాయికి అనేది చెక్కడం జరిగింది. ఇక్కడే ఓ టెంపుల్ కట్టడం జరిగింది. మనం ఎవరైనా కానీ మెటికల మార్గంలో నడుచుకుంటూ వెళ్ళేవారు ఇక్కడ స్వయంగా మనమంతకు మనమే పూజలు చేసుకొని మనం మళ్ళా కొండ ఎక్కే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కానీ ఈ మెటికల మార్గం అంటూ వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ కానీ ఇక్కడ గజేంద్ర మోక్షానికి విగ్రహానికి ఆ పూజలు నిర్వహించుకొని వాళ్ళు కొనసాగడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మన నడక మార్గము ప్రతి ఒక్కరూ కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ.
హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుపతికి వచ్చి మెట్టుకులు ఎక్కుతున్నాము. చూడండి, ఆయన అలసిపోయి పనుకున్నాడు, నేనైతే ఎక్కుతున్నాను.
నేను నా భార్య మేము నడుస్తున్నాము ముగ్గురమును. సరదాగా హ్యాపీగా నడవడం జరిగింది. కొండని త్వరగా కానీ రీచ్ అయిపోయాము. కింద నుండి పై వరకు కానీ సరదాగా నక్కుంటా ముగ్గురము పోటీలు పెట్టుకుంటూ మా వెనకింటి ఒక బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ని తీసుకొచ్చాము. ఎందుకంటే ఆ బ్యాగ్కి లాకర్ వేసే కాదు, ఇంకో బ్యాగ్కి లాకర్ వేసాము. ఇంకో ఈ బ్యాగ్కి మేము తీసుకోమన్నారు, అందుకోసానికి మాతో పాటే తీసుకెళ్తున్నాం. ఆ బ్యాగ్ మోయడానికి మా ఇద్దరి నడుమ మధ్యలో కొంచెం డిస్కషన్ జరుపుకుంటూ పోయాము. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, ఇక్కడే గాలిగోపురం దగ్గర. ఇట్లా ఆంజనేయ స్వామి ఇప్పుడు ఈ గాలిగోపురం దాటితేనే మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్, మళ్ళా సీతారాములు టెంపుల్ గాను ఎదురు బదురుగా పెట్టడం జరిగింది. అది అక్కడ మొబైల్ అలో లేదు, మీరు వెళ్ళేప్పుడు తెలుస్తుంది. చాలా ఈ కొండ ఎక్కేప్పుడల్లా కానీ మనకి ఆంజనేయ స్వామి అనేది ప్రతి చోట స్వామి దర్శనం మనకు కనపడిస్తూ ఉంటుంది ఆంజనేయ స్వామిని. ఇక్కడంతా కానీ ఇది గాలిగోపురము, ఇది ఇక్కడ గాలిగోపురం దగ్గర మనం వీడియో తీస్తున్నాము. ఇక్కడ శిల్పాలు కానీ ఇక్కడ గాలిగోపురానికి చూడండి ఎలా మలిచారో, చాలా విధాలుగా దీనికి అర్థాలు వేరే ఉన్నాయి.
బొమ్మలు చూడు ఎంత నీట్గా ఉన్నాయో బొమ్మలు అన్నీ చూసుకుంటూ నిదానంగా ఎక్కడే కానీ షూట్ చేసుకుంటే మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో వీడియో తీసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఈ వీడియో చూసిన వారు లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫోటోలు ఎవరైనా కానీ గాలిగోపురం దగ్గర ఫోటోలు తీసుకునేవారు ఫోటోలు తీసుకోవచ్చు. ఇక్కడ కొత్తగా ఇక్కడ పెట్టారు అనుకుంటున్నాను నేనైతేను. ఇక్కడ చూడండి, ఎదురు బెదురుగా మనకు పోయి వెళ్ళిపోయింది. రాముడు ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురు బెదురుగానే ఉంటుంది. ఇక్కడ నుండి చాలా జాగ్రత్తగా బయలుదేరండి, ఒంటరిగా వెళ్ళకూడదు, గ్రూపుగా వెళ్ళాలని ఒక బోర్డు పెట్టడం జరిగింది, పులులు ఉంటాయని జాగ్రత్త అని. ఇక్కడ చూడండి, కీ చైన్లు కానీ ఇక్కడ ఓలిగలు ఇలాంటి చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కానీ ఇక్కడ మనకి కనపడిస్తుంటారు. కొండ ఎక్కేప్పుడు వెంకటరమణ స్వామిని కోరికలు కోరిన వాళ్ళు, పిల్లలు కానివారు, మ్యారేజ్ కానివారు ఇట్లా ఉయ్యాళ్ళు ముడుపులు కట్టడం జరుగుతుంది.
హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. చూడండి జింక అయితే ఎంత బాగుందో కదా. అందరూ దూరం నుండి తీసుకుంటున్నారు. మా ఆయన అయితే దగ్గర పోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు అయితే దగ్గర పోయి ఫోటో దిగుతాడేమో. నేనైతే వీడియో తీస్తున్నాను. నన్నైతే రమ్మంటారు, నాకైతే భయం అవుతుంది. నేనైతే వీడియో తీస్తానంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా జింక పిల్ల. అప్పుడైతే చాలా జింకలు ఉంటాయండి, ఎంత బాగుంటానో. కంచె లోపలే చూస్తాను, దగ్గర నుండి చూస్తుంటే చాలా బాగుంది. దగ్గరికి పోతే మటుకు అది పొడిచేకొస్తుంది. ఏందన్నా తీసుకొని గడ్డి అట్లాంటిది పెడితే ఏమనలేదు. అట్లా సాహసం మటుకు చేయొద్దండి ఫ్రెండ్స్, అది మటుకు పొడుస్తుంది. అట్లా దగ్గర పోవాలంటే ఒకవేళ గడ్డి అట్లా దూరం నుండి పెట్టి వచ్చేసేయాలి ఫ్రెండ్స్. గడ్డి పెడతంటే ఎంత బాగా తింటాను చూడండి. అట్లా గడ్డి పెడతానే ఉండాలి, లేకపోతే కొమ్మ అల్లాడుతుంది అది. గడ్డి పెడితే ఊరినే ఉంటుంది అది జింక పిల్ల.
అలా మా ఆయన తినిపిస్తానే ఉన్నాడు, బాగా తింటుంది అది. గడ్డి అయిపోయేదాకా బాగా తింటుంది. గడ్డి అయిపోతేనే అది కొమ్మల్లాడిస్తాను చూడండి. హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నాకైతే దగ్గర పోవాలంటే చాలా భయం అవుతుంది. అందుకే దూరం నుండినే సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను నేను.
చూడండి, నా భార్య చాలా భయపడుతుండే. నేను దగ్గరుండి నేను వీడియో తీస్తుంటే నేను దగ్గరుంటే అప్పో ధైర్యం చెప్పి నేను పంపించడం జరిగింది. ఆ జింకకి గడ్డి పెట్టిపో అని చెప్పాను. చాలా ఎదవాడుకుంటూ పోయి గడ్డి తినిపిస్తోంది. ఇలా ఎందుకంటే భార్యని ఎంకరేజ్ చేయాలి. చూడండి ఎంత బాగా నా భార్య భయపడుకోకుండా ఆ జింకకి ఆ గడ్డి తినిపిస్తోందో. ఆ ఫోటో కానీ నేను తీస్తున్నాను, ఇక్కడ వీడియో తీసుకుంటూనే ఫోటోలు తీస్తున్నాను. జింక చూడండి ఎంత బాగా ఫోజ్ ఇచ్చిందో. నాకు ఒక్కసారి కానీ అది ఫోజ్ అనేది ఇవ్వలేదు జింక. నా భార్య అక్కడ గడ్డి తినిపించేసి నా భార్యకి టెన్షన్ ఎత్తుకొని ఎట్లంటే అట్లా వచ్చేసింది. ఇది ఇంకో జింక దగ్గర ఇంకో ప్లేస్లో తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒకప్పుడైతే చాలా జింకలు ఉండేటివి, కంచు వేసి పెట్టిండ్రి. దానివల్ల ఒకటి ప్రమాదం జరిగిన వల్ల పులి వచ్చి ఒక పిల్లవాడిని ఎత్తుకొని పోయినప్పుడు ఈ జింకల కోసరానికి పులులు వస్తాయనే ఉద్దేశంతో ఈ కంచె అనేది తీసేయడం జరిగింది. మనం కాలినడకన వెళ్ళే దారికే ఈ దగ్గరికే రావడం జరిగింది. ఎందుకంటే అప్పట్లో అలవాటు క్యారెట్ కానీ గడ్డి కానీ పెట్టడం జరుగుతుంది. ఆ అలవాటు పైన కొన్ని జింకలు అనేది
చూడండి, ఇక్కడ చెట్టు చాలా విచిత్రంగా ఉంది. కింద నుండి వేరే వేరేగా వచ్చి పైకి వచ్చేదానికే కొమ్మలు రెండు ఒక్కటైపోయాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ చెట్టుని చూడాలనుకుంటే ఈ విగ్రహం దగ్గరికి మీరు కాళ్ళు నడకన వస్తే అలిపిరి రూట్ అంటే ఇక్కడ ఈ విగ్రహం దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఎదురు బొంగలు. ఇది ఫేమస్ అయినాయి. బిగ్ బాస్ 7లో నాగార్జున గారు బొంగ బొంగ అనుకుంటా దీన్ని హైలైట్ చేయడం జరిగింది. బిగ్ బాస్ 7లో కానీ ఇవి పెద్ద ఒక టాపిక్గా ఏర్పడింది. ఇవి ఎదురు బొంగలు.